దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే మహిమ, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. చేతులెత్తి ప్రభువును స్తుతించండి. ప్రియులారా, దేవుని సంగమా, యేసయ్యను నిండు హృదయంతో స్తుతించండి. స్తోత్రమయ్యా, పరిశుద్ధుడవు అయ్యా, మా సంతోషానికి సమాధానానికి కారకుడా, నీ పాదాల వందనాలు, వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రాలు బాబు. అయ్యా, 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 తండ్రి, తండ్రి, నీకు స్తోత్రం. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్ షెడాయ్, ఎల్ షెడాయ్, సర్వశక్తిమంతుడా, ఎల్ షెడాయ్, ఎల్ షెదాయ్, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, ఎల్ షెదాయ్, ఎల్ షెదాయ్, సర్వ, అందరు నాతో పాటు, ఎల్ షెదాయ్, ఎల్ షెదాయ్, శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆమేన్. ఆరాధన స్తోత్ర బలి. మనసారా రెండు చేతులు ఎత్తి తండ్రి దేవా నీకేనయ్యా. రిబరబ శిఖర బర బర బరి బర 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 కురబందర్ వారి కరబలంద్రియ శిఖర బాబా బాబా. స్తోత్రం, స్తోత్రం. రిబరబందరి శిఖర బల రవంద్రియ. రెండు చేతులెత్తి ప్రభు మనకు ఇచ్చిన అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి మనసారా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ అందరూ చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా మీరు తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఆయన దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండునుగాక. వ్యాపారాలు చేస్తున్న ప్రియ దేవుళ్ళందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఉద్యోగాలు వెళ్తున్న వారిని ప్రమోషన్లతో నా ప్రభు ఆశీర్వదించునుగాక. మీ రాబడినంతటిని నా ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజు ఈ పూటే అద్భుత రీతిగా నా ప్రభు ఉద్యోగాలను దయచేయనుగాక. ప్రభుత్వ ఉద్యోగాలు అలాగే ప్రైవేట్లో కూడా మంచి లక్షల రూపాయల, లక్షల రూపాయల ప్యాకేజ్తో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
మరి వీటిని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను నా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఇలాంటి వసంతాలు సంవత్సరంలో జరుగుతుండగా ఆయన కార్యం నూతనపరచునుగాక మీ విషయంలో. అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా నా ప్రభు కనికరం చూపునుగాక, సంతానం దయచేయనుగాక. అలాగే పెళ్ళిళ్ళు కాకుండా మరి అలాగే ఉంటున్న మరి యవన బిడ్డల విషయంలో కూడా మంచి సంబంధం, చక్కటి సంబంధాలు నా ప్రభు మరి తీసుకుని వచ్చునుగాక. నా ప్రభు అద్భుతాలు జరిగించునుగాక. అలాగే అద్దెళ్లలో ఇంకెన్నాళ్ళు ఎన్నాళ్ళు ఉంటామని మరి వాపోతూ కన్నీళ్ళు కాస్తున్న మీ విషయంలో కూడా విశాలమైన విశాలమైన స్థలంలో గొప్ప ఖరీదైన ఇళ్లను, అలాగే ఖరీదైన వాహనాలను నా ప్రభు మీకు దయచేయునుగాక, దయచేయునుగాక. వీటన్నిటిని బట్టి దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన ఆలకించేవాడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన భారతదేశాన్ని బట్టి, పరిచర్యను బట్టి, దేశంలో జరుగుతున్నట్టు మరి క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, సంఘాల మీద. అలాంటి జరగకుండా నా ప్రభు మరి ఆ అపవిత్రమైన ఆ యొక్క ఆత్మలను దేవుడు గద్దించి మరి చక్కగా దేవుని సేవ జరుగుతున్నప్పుడు ఆటంకాలన్నీ తొలగించి, ఆటంకాలు వస్తాయి కానీ మరి ఆటంకాలలో మరి దేవుని సేవ ఇంకా గొప్పగా జరిగినట్లుగా సాంఘిక సేవ, అలా స్కూళ్ళు, కాలేజీలు, క్రైస్తవ సంస్థలు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, వీటన్నిటిని నా ప్రభు మరి దీవెనకరంగా పెట్టాడు సంఘాలను, సేవకులను. వీటిని బట్టి మరి మన భారతదేశం అంతా కూడా దీవింపబడినట్లుగా మరి నాయకులను బట్టి, పాలకులను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం యేసయ్యకు. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మలను బట్టి, ఈ పరిచర్య సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి, అలాగే సోషల్ మీడియాని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి మరి అనేక అవసరతలు ఉన్నాయి. వీటన్నిటిని దేవుడు తన మహిమాశయంలో తీర్చి తన నామ ఘనత మహిమ కొరకు మరి సేవ జరుగునట్లుగా, సేవకులు లేపబడినట్లుగా మరి త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరి వందనాలండి. Praise the Lord. అందరి వందనాలు. Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరి వందనాలు యేసు సమస్త ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. మరి అరుణోదయ ప్రార్థనలో ప్రియులారా, డైలీ బ్రెడ్కి అంతా ప్రభు మనకిచ్చిన వాగ్దానము వాక్యాన్ని చూద్దాము. అందరూ బాగున్నారు కదండి? సంతోషంగా ఆనందంగా ఉన్నారా? స్క్రీన్ మీద కనబడుద్దండి ఆ నంబర్కి మీరు మీ ప్రార్థన మనవులు ఉంటే తెలియజేయండి.
నేరుగా ఫోన్ చేసి కూడా మీరు ప్రార్థన చేయించుకోవచ్చు. అలాగే స్క్రీన్ మీద ఒకవేళ దేవుడు మిమ్మల్ని మీకు నడిపింపు ఉంటే ఆ స్క్రీన్ మీద కనబడే QR code, Google Pay, PhonePe ఉంటుంది. పరిచర్యకు సహకరించగలరు. వాక్యం చూద్దామండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనం నేను చదువుతాను. 37లో రెండో వరుస. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటకి త్రోసివేయను. మరలా చదువుతానండి. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రము బయటకి త్రోసివేయను. హల్లెలూయా. నన్ను విడువక ఎడబాయక. అంటే ఆయన విడిచే దేవుడా, తోసివేసే దేవుడా? ఆయన యొద్దకు వస్తే తోసివేస్తాడండి? బయటకు ఆయన తోసివేసే దేవుడు కాదు. లోకంలో కొందరు మనల్ని తోసివేస్తారు, దగ్గరకు రానివ్వరు కొందరు. ఏంటండి, కొందరు దగ్గరికి రానివ్వరు మనల్ని. అయితే వాళ్ళు మనల్ని రానివ్వడం కాదు, మనమే వారిని రానివ్వద్దు కదా. ఈ డైలాగ్ అనేది బాగాలేదా? మొదట్లో ఏమన్నా ఏమని, వాళ్ళు మనల్ని రానివ్వరు దగ్గర, పాత డైలాగే కదా. కొత్త డైలాగ్ ఏంటంటే వాళ్ళను మన దగ్గర రానివ్వద్దు. అర్థమవుతుందండి? ఈ రోజుల్లో ఎలా ఉందంటే పరిస్థితి, మందిరానికి ఎవరైనా అన్యులు వచ్చినా భయపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ రోజుల్లో వారికి సువార్త ప్రకటించటానికి కూడా నడిపింపు రావట్లేదు. ఎందుకో తెలుసా? అలా మరి పరిస్థితులు అలా వారు చేతులారా చేసుకుంటున్నారు. అన్య ప్రజలు వారి చేతులారా అలా చేసుకుంటున్నారు. ఒకప్పుడు నా అనుభవాలు అయితే ఒకప్పుడు భయంకరంగా చాలా బీభత్సంగా చాలా అన్యుల కాడికి వెళ్ళి పరిచర్య చేసేవారు. కానీ మరి అన్యుల దగ్గరికి వెళ్ళటానికి కూడా నడిపింపు ప్రేరేపణ కలగట్లేదు. కారణం ఏంటంటే మరి వారి ప్రవర్తన, వారి తీరు. సరే అండి, వాళ్ళు మనలను తోసివేయడం కాదు, మనమే వారిని తోసివేయాలి. మరి ప్రభు కాడికి వస్తే ఎవరు వచ్చినా, ఇప్పుడు మందిరానికి ఎవరైనా అన్య ప్రజలు వచ్చారు అనుకోండి, తోసేస్తాడా దేవుడు? తోసేయడు. ఎవరొచ్చినా దేవుడు తోసేయడు. ఏంటండి, మందిరం అనేది ప్రార్థనా మందిరము. నా ప్రార్థన మందిరం సమస్త అన్ని జనులకు ప్రార్థనా మందిరం అనబడును అన్నాడు. సమస్త అన్ని జనులకు, ఆల్ నేషన్స్ should come.
మత్తయి సువార్త 19వ అధ్యాయము 13 నేను చదువుతానండి. అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలనని కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకుని వచ్చారు. యేసయ్య తన చేతులు వారి మీద ఉంచి వీరిని ఆశీర్వదిస్తాడని తల్లిదండ్రులు కొందరు పిల్లల్ని తీసుకుని వస్తే ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా యేసు చిన్న పిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానివ్వుడి, పరలోక రాజ్యం ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడి నుంచి లేచిపోయెను. చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారు తల్లిదండ్రులు కదా. తోసేశాడా తల్లిదండ్రులను? పిల్లల్ని ఎందుకు తీసుకొస్తారండి? పిల్లలే కదా, తల్లిదండ్రులే కదా. తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకుని వచ్చి, అయ్యా బ్లెస్ my child, మా బాబును ఆశీర్వదించు అయ్యా, చేతులుంచి ఆశీర్వదించు అయ్యా, మా పాపను ఆశీర్వదించాను. పిల్లలను ఎంటబెట్టుకొని తల్లిదండ్రులు ఎదురుకొస్తే అక్కడ శిష్యులు ఉన్నారు. శిష్యులు ఎవరికి సాదృశ్యము? శిష్యులు మనుషులకు సాదృశ్యం. వాళ్ళు తోసేస్తున్నారు, యేసయ్య కాడికి రావద్దు, వెళ్ళిపోండి అని తోసేస్తున్నారు, బయటకు తోసేస్తున్నారు. నిజమే, మానవ నైజం తోసేసే రకం. కానీ నా దేవుని యొక్క నైజం, ఆయన సద్గుణం ఏంటంటే ఎవరు వచ్చినా ఆయన ఆదరించి ప్రేమించి ఆశీర్వదించే దేవుడు. పిల్లలను ఆటంకపరుస్తాం, తల్లిదండ్రులను ఆటంకపరుస్తూ ఉంటే వాళ్ళని నా యొద్దకు రానివ్వండి పిల్లల్ని, నేను తోసివేసే దేవుడు అని కాదు. ఎందుకు మీరు what non sense all. ఎన్నోసార్లు కోపడ్డాడు కదా శిష్యుల మీద. ఆయన ప్రజల తీరు మారట్లేదు. ఈరోజు కూడా ప్రజల తీరు మారదు. ఇంకా డబ్బు పరపత్తు అన్నీ ఉన్నాయంటే కదా పద్దాకా ఫోన్ చేస్తారు 24 గంటలు రోజు ప్రతిరోజు. నీ కాడ ఏమి లేదు, నచ్చలేదు, ఏం చేస్తారు? మానుకుంటారు. అసలు నువ్వు కాంటాక్ట్లోనే వాళ్ళ ఫోన్లోనే నీ నంబరు ఉండదు. మనుషుల నైజం అది. కానీ నా దేవుని యొక్క స్వభావం ఏంటంటే ఆయన చేర్చుకుంటాడు, బయటకు తోసివేసే దేవుడు కాదు. వాళ్ళ నా యొద్దకు రండి, రానివ్వండి అని పిల్లల్ని ఆశీర్వది పంపించాడు. ప్రియులారా, మన దేవుడు ఆయన యొద్దకు వచ్చు వారిని ఖచ్చితంగా ఆశీర్వదించే దేవుడు, తోసివేసే దేవుడు కాడు. ప్రార్థన అంటే దేవుని కృప మీ అందరికి తోడైనుగాక. చిన్న ప్రార్థన, అందరు తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుడు తండ్రి, మహాగణుడా, అయ్యా నీ పాదాల వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యమైన ప్రియులను దీవించండి. నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రం తోసివేసే వాడను కానన్నావు, బయటకు తోసివేసే దేవుడు నేను కానన్నావు. ప్రభా, మీ యొద్దకు వచ్చు వారిని ప్రభా ప్రేమించి పలకరించి మీ ప్రేమను మీ కృపతో బలపరిచే దేవుడు. మనుషులు తోసివేస్తారు, అవును ప్రభా, మీరు తోసివేసే దేవుడు కాదయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రియులందరినీ అయా నీ కృపతో బలపరిచి మీ యొద్దకు వస్తున్నప్పుడు వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని కృప, ఆయన సమాధానము మీ అందరికీ తోడై ఉండునుగాక. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord.